పుట్టి పెరిగింది రష్యాలో అయినా క్రిస్టియానిటీ నమ్ముకున్నా కూడా ఎప్పుడు ఎక్కడ కనిపించినా తెలుగుతనం ఉట్టిపడేలా కనిపిస్తూ మెగా అభిమానుల మనసుని హత్తుకుంది అన్నా లెజ్నోవా. సవతి పిల్లలు అయినా కూడా సొంత పిల్లల్లా చేరదీస్తూ మెగా బ్రదర్ నాగబాబు నోటి నుంచే ఉత్తమ మెగా కోడలు అనిపించుకుంది అంటే ఆమె మంచితనం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. రాముడికి సీతలా pawankalyan తోడుంటూ కుటుంబ బాధ్యతని భుజాన వేసుకుని pawankalyan కి అండగా ఉంది. ఇలాంటి అన్నా లెజ్నోవాతో pawankalyan కి పరిచయం ఎక్కడ ఎలా ఏర్పడింది? నిండా 5 సెకండ్లు కూడా లేని తన సినిమాలోని ఒక పాటలో ఉన్న ఆమెకి pawankalyan మధ్య ప్రేమ ఎలా చిగురించింది? ఈ ఇద్దరు ఎలా ఒకటి అయ్యారో తెలుసుకోవాలంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నా లెజ్నోవా ఈ పేరు చెప్తే పెద్దగా ఎవరికి తెలియకపోవచ్చు, కానీ జనసేన పార్టీ అధ్యక్షుడు పవర్ స్టార్ pawankalyan గారి భార్య అన్నా లెజ్నోవా అంటే ఎవరైనా వెంటనే గుర్తుపట్టేస్తారు. pawankalyan గారి భార్యగా, ఇద్దరు పిల్లలకి తల్లిగా, కొణిదెల కుటుంబంలో ప్రతి ఒక్కరితో సన్నిహితంగా ఉంటూ అన్ని వేడుకలకి స్వచ్ఛమైన భారతీయ స్త్రీ లాంటి కట్టుబొట్టుతో హాజరవుతూ సాంప్రదాయాల్ని గౌరవిస్తూ స్వతహాగా క్రిస్టియన్ అయినప్పటికీ తన భర్త pawankalyan గారి కోసం అన్ని హిందూ సాంప్రదాయాల్ని తెలుసుకుని బయట తక్కువగా కనిపిస్తూ ఎప్పుడు ఎక్కడ మీడియా ఛానల్లో కూడా మాట్లాడకుండా అత్యంత లో ప్రొఫైల్లో ఉంటూ లెజ్నోవా బంగారం అంటూ మెగా కుటుంబ సభ్యులు కితాబు అందుకుంటున్న అన్నా లెజ్నోవా మరోసారి వార్తల్లో నిలిచారు. ఆంధ్రప్రదేశ్ లో కూటమి విజయంతో జనసేన పార్టీ 21కి 21 సీట్లు సాధించి సంచలనం సృష్టించిన నేపథ్యంలో మరోసారి అన్నా లెజ్నోవా వార్తల్లో నిలిచారు. ఈ నేపథ్యంలో అన్నా లెజ్నోవా గురించి మరిన్ని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. లెజ్నోవా గారు 1980 ఆగస్టు 3న రష్యాలో జన్మించారు. pawankalyan గారు 1971 సెప్టెంబర్ 2న జన్మించారు. వీరిద్దరికి వయసులో 9 సంవత్సరాల తేడా ఉంది. pawankalyan గారికి లెజ్నోవా గారితో వివాహం జరగడానికి ముందే 2 వివాహాలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. మొదటి వివాహం 1997 మే 17న వైజాగ్ కి చెందిన నందిని గారితో జరిగింది. ఆ తర్వాత మనస్పర్ధల కారణంగా ఇద్దరు విడిపోవడం జరిగింది. 2009 జనవరి 28న రేణుదేశాయ్ను రెండో వివాహం చేసుకున్నారు pawankalyan గారు. ఈ దంపతులకి అకీరా, ఆద్య అని ఇద్దరు పిల్లలున్నారు. ఇక అన్నా లెజ్నోవా విషయానికి వస్తే 2011 ఏప్రిల్ 14న రిలీజ్ అయిన తీన్ మార్ సినిమాలో బార్బీ బొమ్మకి చెల్లెలవా అనే పాటలో 3 నిమిషాలు 44 సెకండ్ల దగ్గర సైడ్ డాన్సర్ పాత్రలో కేవలం 2 సెకండ్లలో మాత్రమే కనిపిస్తారు. అయితే తీన్ మార్ సినిమాలో మరో ప్రధాన పాత్రలో నటించిన రష్యా నటి దనహ్ మార్క్ గారిని లెజ్నోవా గారు అని ఇప్పటికే చాలా మంది అనుకుంటూ ఉంటారు. అన్నా లెజ్నోవా గారితో pawankalyan గారికి తీన్ మార్ సినిమా షూటింగ్ జరుపుతున్నప్పుడు ఏర్పడిన సాన్నిహిత్యం కారణంగా ఒకరికొకరు బాగా దగ్గరయ్యారు. వారి అనుబంధం కారణంగా 2013 మార్చి 25న వారికి ఒక కుమార్తె పోలీనా అంజనా పవనోవా జన్మించారు. pawankalyan గారి తల్లి అంజనాదేవి గారి మీద ఉన్న గౌరవంతో తన కుమార్తె పేరును అంజనాను చేర్చారు pawankalyan. ఆ తర్వాత కుమార్తె పోలీనా అంజనా పవనోవా పుట్టిన 6 నెలలకి అంటే 2013 సెప్టెంబర్ 30న హైదరాబాద్ ఎర్రగడ్డలో ఉన్న రిజిస్టర్ ఆఫీస్ లో అన్నా లెజ్నోవా గారిని వివాహం చేసుకున్నారు pawankalyan గారు. లెజ్నోవా గారు తీన్ మార్ సినిమాతో పాటు ఎన్నో దక్షిణాది సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు. అయితే pawankalyan గారితో నటించిన తీన్ మార్ సినిమా ద్వారానే ఆవిడ సినిమా జీవితంలో పాటు వ్యక్తిగత జీవితం మలుపు తిరిగింది. రష్యాలో పుట్టి పెరిగినప్పటికీ, క్రిస్టియన్ అయినప్పటికీ కూడా భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలని, హిందూ సాంప్రదాయాలని పాటిస్తూ ఇంట్లో అన్ని ఫంక్షన్స్ కి హాజరవుతూ అందరితో కలిసిపోతూ మంచి పేరు తెచ్చుకున్నారు లెజ్నోవా. ఒక సందర్భంలో pawankalyan గారు 3 పెళ్లిలు చేసుకోవడంపై స్పందించిన నాగబాబు గారు, వాడు అసలు పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాడు, అలాంటి వాడు రకరకాల కారణాలతో 3 పెళ్లిలు చేసుకున్నాడు. మొదటి భార్య నందినిని, రెండో భార్య రేణు దేశాయ్. భారతీయులైనప్పటికీ తెలుగు మాట్లాడడం వచ్చినప్పటికీ మా కుటుంబంతో అంతగా కలిసేవారు కాదు. కానీ లెజ్నోవా మాత్రం చాలా మంచి అమ్మాయి. కుటుంబంలో అందరితో ఎంతో చక్కగా ఉంటుంది. అకీరా ఆద్యలని కూడా సొంత పిల్లల్లా చూసుకుంటుంది అని చెప్పడం విశేషం. 2017 అక్టోబర్ 10న pawankalyan Lezhneva గారి దంపతులకి ఒక కుమారుడు జన్మించాడు. అతనికి మార్క్ శంకర్ పవనోవిచ్ అనే నామకరణం చేశారు. చిరంజీవి గారి అసలు పేరు శివశంకర్ వరప్రసాద్ తో శంకర్ అనే పేరుని తన కుమారుడికి పెట్టుకుని అన్ని మీద తనకున్న ప్రేమను చాటుకున్నారు pawankalyan గారు. నందిని గారితో, రేణుదేశాయ్ గారితో వివాహమైన కొన్నేళ్లకి విడిపోయిన pawankalyan గారు లెజ్నోవా గారితో మాత్రం 2013లో వివాహమైన దగ్గర నుంచి ఎంతో అన్యోన్యంగా కలిసి ఉంటున్నారు. రేణుదేశాయ్ గారికి జన్మించిన పిల్లలు అకీరా ఆద్యల్ని ఎప్పుడైనా చూడాలనిపిస్తే పూణే వెళ్లి చూసి వస్తారు pawankalyan గారు. లేదంటే వారిని హైదరాబాద్ రమ్మంటారు. అలా వచ్చిన పిల్లల్ని కూడా తన సొంత పిల్లల్లాగానే ఎంతో ప్రేమగా చూసుకుంటారు లెజ్నోవా. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగిన లెజ్నోవా గారు ఎప్పుడూ చాలా సహజంగా సాధారణంగా ఉండడానికి ఇష్టపడతారు. ఒకవైపు జనసేన పార్టీ, మరోవైపు సినిమాలు చేస్తూ ఎప్పుడు క్షణం తీరిక లేకుండా ఉండే pawankalyan గారిని అర్థం చేసుకుంటూ ఇంట్లో పిల్లల బాధ్యతలు చూసుకుంటూ ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి అన్ని విధాలా సహకరిస్తున్నారు లెజ్నోవా. తన భర్త pawankalyan గారు హిందూ అయినప్పటికీ తమ పిల్లలిద్దరి విషయంలో మాత్రం బాప్తిజం తీసుకోవడమే కాకుండా రష్యన్ క్రిస్టియన్ పేర్లనే పెట్టారు లెజ్నోవా గారు. pawankalyan గారు అంతేకాకుండా pawankalyan గారి ఇంట్లో ఉండే సాంప్రదాయాల్ని లెజ్నోవాగా గౌరవిస్తే లెజ్నోవా గారికి ఇష్టమైన క్రిస్టియానిటీని గౌరవించే pawankalyan Lezhneva గారితో కలిసి 2018లో కర్ణాటకలో ఉన్న చర్చిలో పోలాండ్ కి చెందిన ప్రముఖ క్రిస్టియన్ మత రాధకుడిని కలవడం అప్పట్లో వార్తల్లో నిలిచింది. కుటుంబ బాధ్యతలు, ఆర్థిక పరిస్థితి కారణంగా లెజ్నోవా హై స్కూల్ విద్యతో చదువు ఆపేసి మోడలింగ్ రంగంలో అడుగుపెట్టి అవకాశాలు చేజిక్కించుకొని సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు వేసే స్థాయి నుంచి పవర్ స్టార్ pawankalyan గారి భార్యగా గుర్తింపు తెచ్చుకున్న క్రమంలో ఆవిడను ఎంతో ప్రత్యేకంగా నిలిపింది ఆవిడ వ్యక్తిత్వం మాత్రమే. ప్రతి ఒక్కరూ ఎన్నో సోషల్ మీడియా అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో కూడా సోషల్ మీడియాకు పూర్తి దూరంగా కుటుంబానికి చాలా దగ్గరగా ఉంటారు లెజ్నోవా. pawankalyan గారితో ఆవేశంతో కూడిన మంచితనం గురించి అందరికీ తెలిసిందే. అయితే లెజ్నోవా గారితో మాత్రం కేవలం మంచితనంతో కూడిన మంచితనమే కనిపిస్తుంది. తన భర్త పిల్లలు తప్ప వేరే లోకం ఏదీ లేదు అనిపించేలా ఉంటుంది లెజ్నోవా లెజ్నోవా గారి నడవడిక. ఇక తాజాగా 2024 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సార్వత్రిక ఎన్నికల్లో pawankalyan పొత్తులో భాగంగా 21 స్థానాలకి 21 స్థానాల్లో విజయం సాధించి భారీ ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఆయన భార్య అన్నా లెజ్నోవా pawankalyan నుదుటిన తిలకం దిద్ది హారతి ఇచ్చిన దృశ్యాలు ప్రస్తుతం ఇంటర్నెట్ లో తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా లెజ్నోవా pawankalyan గారు కలకాలం ఇలాగే కలిసి ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.